నా పేరు అడ్వకేట్ ఎస్విపి యాదవ్. నేను జర్నలిస్టు, బీజేపీ నేషనల్ వాలంటీర్. ఈ వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. అయితే సబ్జెక్ట్ ఏమంటే, ఇక్కడ ఓన్లీ టీటీడీ గురించి మాట్లాడుకున్నారు. ఆల్రెడీ టీటీడీ గురించి రెండు కేసులు వేయడం జరిగింది, నోటీసులు పంపించాము. దీంట్లో చంద్రబాబు నాయుడు గారు A5 ఉంటారు, పవన్ కళ్యాణ్ గారు A4 ఉంటారు. నేను వాళ్ళకి పదే పదే చెప్తున్నా, 2003లో టెంపుల్ ముందున్న వెయ్యి కాళ్ళ మండపాన్ని చంద్రబాబు నాయుడు గారు అప్పుడు సీఎం, దాన్ని తీసేశారు. అప్పుడు ఏమన్నా అంటే ఆయన అది పడిపోతుంది దానికని తీసేశాను అన్నాడు. అప్పుడు నేను కూడా చిన్నవాడిని, అంత నాలెడ్జ్ లేకుండా. మళ్ళీ నేను ఎంక్వైరీ చేస్తే యాజ్ అడ్వకేట్ గా ఆయన మీటింగులు పెట్టుకోవడానికి తీశాడు అనేది తెలిసింది. ఇప్పుడు నేనేమంటున్నా అంటే, 5,038 కోట్లు ఎక్కడెక్కడ బ్యాంక్ లో ఉన్నా తీసి ఒక చోట క్యుములేట్ చేసి పెట్టామన్నారు చంద్రబాబు నాయుడు గారు, ఆయన చైర్మన్ గారు ఇద్దరు చెప్పారు. నేనంటున్నా ముందు టెంపుల్ మీద ఉన్న వెయ్యి కాళ్ళ మండపం కట్టండి, తర్వాత దేశంలో ఉన్న ఏ ఏ స్టేట్ లో గుళ్ళు కట్టాలో అవన్నీ మీరు చూసుకోండి. ముందైతే కట్టండి అని చెప్పడం జరిగింది. ఇది ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ లో ఉంది, ఆల్రెడీ కేసు కూడా అక్కడి నుంచి వచ్చి ఉంది, స్టిల్ పెండింగ్ అది. తర్వాత ఇక్కడ ఏమైందంటే, మనము జీవో 746 గురించి చాలా ఉద్రేకంగా మనం ముందుకు పోవాలా, డైలీ దినచర్యగా పెట్టుకొని దీన్ని ఇంప్లిమెంట్ చేసుకోవాలా. అప్పుడే మన పుణ్యక్షేత్రానికి మనం ఆనవాళ్ళు ఇచ్చినట్టు ఉంటుంది. తర్వాత ఈ తిరుమల తిరుపతి అండ్ తిరుచానూరు ఈ పుణ్యక్షేత్రాన్ని దివ్యక్షేత్రంగా మనం చేయాలా. తర్వాత వీళ్ళు మన గవర్నమెంట్ హాతీకి, తర్వాత జెరూసలం పోనీకి సబ్సిడీస్ ఎట్లా ఇస్తారో అదే విధంగా మనకు థాయిలాండ్ లో, కంబోడియాలో, మలేషియాలో, శ్రీలంకలో ఎన్నో హిందూ టెంపుల్స్ ఉన్నాయి. అక్కడ మన హిందువులంతా పోవడానికి కూడా సబ్సిడీ ఇవ్వాలి కంపల్సరీ. ఎవరి డబ్బు అది? టీటీడీ డబ్బు ఉంటుంది ఒకటి, ఇక్కడ టీటీడీ డబ్బు, అక్కడ ఒకటి రామాలయం డబ్బు నార్త్ లో, ఈ రెండు దాంట్లో ఇవ్వాలి. అది ఇంప్లిమెంట్ కావాలి. దీని గురించి ప్రతి ఒక్కరు డైలీ దినచర్యగా పెట్టుకొని ఏదో ఒకటి సోషల్ మీడియాలో రావాలి, అప్పుడే మనం ఇంప్లిమెంట్ చేయగలుగుతాం. తర్వాత మార్చిలో, ఈ సంవత్సరం మార్చిలో చంద్రబాబు నాయుడు గారికి, ఈఓ గారికి, అప్పుడు శ్యామలారావు వీళ్ళందరికీ నోటీస్ పంపిన తర్వాత వాళ్ళ టీటీడీ స్టాండింగ్ కౌన్సిల్ రవికుమార్ అని అడ్వకేట్, ఆయన నాకు నోటీస్ పంపిండు, నువ్వన్నీ అబద్ధాలు చెప్తున్నావు. దానికి నేను ఒక రిప్లై ఇచ్చిన తర్వాత ఆయన గాయమైపోయి ఎవరు లేరు. ఇప్పుడు రీసెంట్ గా అనిల్ కుమార్ సింఘాల్ అని ఐఏఎస్, ఆయన ఈఓ, ఇప్పుడు ప్రెసెంట్ ఈఓ, మొన్న నాకు నోటీస్ పంపాడు.
ముంతాజ్ హోటల్ కట్టద్దని చెప్పి అది స్టాప్ చేయించింది నేనే లీగల్ గా ప్రైమ్ మినిస్టర్ గారితో మాట్లాడి అవంతా చేసి హోమ్ మినిస్టర్ గారు కూడా సపోర్ట్ చేశారు. మళ్ళీ ఆయన తిరుమల కొద్ది బాధపడకుండా నేను అది చేయను అది ఇది అని చెప్పడం వెళ్ళిపోవడం జరిగింది. బట్ ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే ఏదైతే 508 జీవో నెంబర్ ఉందో ఆ జీవో నెంబర్ అలిపిరి దగ్గర ఉన్న ఆ వెంకటేశ్వర స్వామి ల్యాండ్ అంతా కూడా ఏపీ టూరిజం కి బదలాయించి ఏపీ టూరిజం నుంచి మళ్ళీ అదే ల్యాండ్ వీళ్ళు వేరే చోట తీసుకునేటట్టు. అంత అవసరం ఏముందంటే ఆగమ శాస్త్రంలో ఉందా ట్రాన్స్ఫర్ చేయమని? ఎక్కడన్నా వెంకటేశ్వర స్వామి ల్యాండ్ ట్రాన్స్ఫర్ చేయమని ఉందా ఆగమ శాస్త్రంలో? వీళ్ళంతా ఎవరండి? ఇప్పుడు అక్కడ ఉన్న బోర్డు కూడా 2 years ఉంటుంది. వాళ్ళ వర్కర్ సెక్యూరిటీకి మనం పెట్టుకున్నాం. ఎవరు ఈ బిఆర్ నాయుడు వీళ్ళందరూ కూడా ఈ బోర్డు అనేది టీటీడీ బోర్డు అనేది 2 years work చేస్తారు. వాళ్ళు అక్కడ సేఫ్టీ సెక్యూరిటీ చేయాలి. వాళ్ళు ఏం చేయాలంటే ఇంకా ఎక్కడైనా వెంకటేశ్వర స్వామి ల్యాండ్ ఉన్నా టెంపుల్స్ ఉన్నా అవన్నీ తీసుకొచ్చి వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర పెట్టాలి. అట్లా లేకుండా మేము అది చేసుకుంటాం, ఇది అమ్ముకుంటాం, ఇవే నడుస్తున్నాయి తిరుమలలో. దీని గురించి ఫైట్ చేస్తే ఇప్పుడు ఆయన అనిల్ కుమార్ సింఘాల్ గారు నాకు ఏమి నోటీస్ పంపాడంటే, మేము ఆ ల్యాండ్ ని 20 ఎకరాల ల్యాండ్ మేము ఏపీ టూరిజంకి ఇచ్చినాము, నువ్వు వాళ్ళ మీద కేసు వేసుకుంటావు, వాళ్ళతో ఫైట్ చేస్తావు, ఏం చేస్తావు తెలియదు, మాకు సంబంధం లేదు, నువ్వు మాకేం పంపద్దు లెటర్స్ గిటర్స్, నువ్వు ఆ ఏపీ టూరిజంతో మాట్లాడుకోని ఆయన రిప్లై ఇచ్చారు. దానికి ఒకటి తయారు చేసి పెట్టాను. ఇప్పుడు త్వరలో ఆయన కూడా ఒక రిప్లై ఇచ్చేసి మళ్ళీ అది కూడా కోర్టులో కేసు వేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా కొంచెం కష్టతరమైన విషయాలు. బయట మనం జనరల్ గా మాట్లాడేది వేరే ఉంటుంది, లీగల్ పాయింట్స్ లో కోర్టుకు పోయేది వేరే ఉంటుంది. ప్రతి ఒక్కటి ఎవిడెన్సెస్ కావాలి కోర్టుకి, ఎవిడెన్స్ లేకపోతే అది డిస్మిస్ అయితే ఈ విధంగా ఉంటుంది సార్. ఇవన్నీ కూడా మనం చేసుకోవాలా? ఓకే, ఇంకా తర్వాత వైకుంఠ ఏకాదశి అనేది 24 గంటలు మాత్రమే ఉంటుంది సార్ టెక్నికల్ గా. అయితే మన వాళ్ళు పంచతంత్ర ఆగమ శాస్త్రాన్ని పెట్టుకొని 10 రోజులు చేస్తున్నారు. అది ఎంతవరకు అది కరెక్ట్ కాదు. కంపల్సరీ 24 గంటల లోపల వైకుంఠ ఏకాదశి అనేది జరిగిపోవాలా, ఆ తర్వాత ఆ తలుపులు మూసుకోవాలనేది ఆగమ శాస్త్రం ప్రకారం ఉంది. ఇప్పుడు రీసెంట్ గా ముందున్న ఆయన టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు ఏం చేశారంటే ఒక 25 మంది సీట్స్ తీసుకొచ్చి వాళ్ళు వైష్ణవ మతంకి సంబంధించిన వాళ్ళు తీసుకొచ్చేసి వాళ్ళు శ్రీరంగంలో వచ్చేసి పంచరాత్ర ఆగమ అని ఉంటది, దాంట్లో 10 రోజులు చేస్తారు వాళ్ళు. దాన్ని ఇక్కడ తెచ్చి పెట్టి కోర్టులో వేసి ఒక వ్యక్తి ఆల్రెడీ కోర్టులో వేస్తే ఆయన ఓడిపోయాడు. ఏమంటే ఒక 25 మందిని తీసుకొచ్చి సామాన్లు తీసుకొచ్చి వాళ్ళతో లెటర్స్ తీసుకొని ఆడపోయి కోర్టులో పెట్టి గెలిచాడు. అయితే ఈ వేసిన వ్యక్తికి కంప్లైంట్ ఎవరున్నారో ఆయనకి ఎవరు మద్దతు ఇవ్వలేదు, మన వాళ్ళు ఎవరు మద్దతు ఇవ్వలేదు, ఆయన ఓడిపోయాడు. ఇప్పుడు నేను మళ్ళీ దాన్ని బయటకు తీశాను, బయటకు తీసి చెప్పాను, ప్రైమ్ మినిస్టర్ గారు కూడా తెలియజేశాను, వారు కూడా మన సీరియస్ గా వార్నింగ్ ఇవ్వడం జరిగింది చంద్రబాబు నాయుడు గారికి.
ఏదో ఒక రోజు ఇట్లే చంద్రబాబు నాయుడు గారు అతి చేస్తే వెంకటేశ్వర స్వామి దగ్గర పడుతుంది. ఎప్పుడు పడుతుందో పడుతుంది. ఏం చేయలేడు ఆయన. ఆయన ఆస్తులు ఏమి పనికిరావు, ఆయన ఐశ్వర్యం ఏం పనికిరావు. వెంకటేశ్వర స్వామి జోలికి పోద్దని నేను అలాగంటిగా చెప్తున్నా. ఆయన వింటలేడు. ఆయన పొద్దున్న లేస్తేనే వెంకటేశ్వర స్వామి ఎట్లా సొమ్ము ఎట్లా దోచుకోవాలా, ఎక్కడ పెట్టుకోవాలా. తర్వాత ఇప్పుడు అక్కడ ఆంధ్రాలో ఒకటి 260 కోట్లతో వెంకటేశ్వర స్వామి టెంపుల్ పెట్టాడు. ఆ టెంపుల్ పెట్టింది ఊరికే కట్టింది మన ఓపెన్ అయింది, అది ఊరికే కాదండి. ఇక్కడ ఉన్న పరకామని తీసుకుపోయి అక్కడ పెట్టుకోవాలి. ఎక్కడ ఆంధ్రాలో పెట్టుకొని మొత్తం డబ్బంతా దోచుకోవాలనేది చంద్రబాబు నాయుడు గారి ప్లాన్. దీన్ని మనం ఎంతైనా ఖండించాలా, దాని గురించి పని చేయాలా. ఇవన్నీ చేయాలంటే మనకు జీవో 746 అని ఉంది కదా, దాన్ని మనం సాధించుకోవాలి సార్. మెయిన్ అది దినచర్యగా పెట్టుకోవాలి మనం. పెట్టుకుని అందరూ సోషల్ మీడియా మాకు కావాలా జీవో 746 కావాలా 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 మనం ఎప్పుడైతే ప్రెషర్ పెడతామో ఆటోమేటిక్ అందరికి తెలుస్తుంది. ఈ విషయం మీద ప్రైమ్ మినిస్టర్ గారు కూడా రిపోర్ట్ పంపిస్తాను నేను త్వరలో. ఇది నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
जय श्री राम। भारत माता की, भारत माता की।